ఇవాళ మనం చందమామ కథల్లో నుండి ఎవరు మూఢులు అనే కథని తెలుసుకుందాం. ఒక ఊళ్ళో ఇద్దరు మిత్రులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఒకసారి కలుసుకుని మాటల సందర్భంలో తమ నౌకర్లు మూఢులని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. ఆ ఇద్దరి నౌకర్లలోనూ ఎవడు పెద్ద మూఢుడో తేల్చుకోవాలనుకుని వాళ్ళు తమ నౌకర్లను పిలిపించారు. ఒక అతను తన నౌకరు చేతిలో ఒక కాణీ పెట్టి, ఒరే నువ్వు వెంటనే అంగడికి పోయి ఒక వజ్రాల హారం కొనుక్కురా అన్నాడు. ఇదిగో ఇప్పుడే వస్తా అని నౌకరు కాణీ తీసుకుని బయలుదేరాడు. కానీ అంటే తెలుసు కదా, ఆ రోజులలో ఇప్పటి డబ్బులన్నమాట. రెండో అతను తన నౌకరుతో, ఒరే నువ్వు ఉద్యానవనానికి వెళ్ళి నేను అక్కడ ఉన్నానో లేదో చూసి వెంటనే రా అన్నాడు. నౌకరు సరేనని తాను కూడా బయలుదేరాడు. తమ నౌకర్ల మూఢత్వానికి మిత్రులిద్దరూ నవ్వుకున్నారు. ఈ లోపల నౌకర్లిద్దరూ దారిలో కలిసి మాట్లాడుకున్నారు. మా యజమాని మూర్ఖుడు కాకపోతే నన్ను వజ్రాలహారం తెమ్మంటాడా? ఇవాళ ఆదివారం కదా, అంగళ్ళు ఉంటాయా అన్నాడు ఒక నౌకరు. మా యజమాని తక్కువ తిన్నవాడా? ఆయన ఉద్యానవనంలో ఉన్నది లేనిది తోటమాలిని పిలిచి అడిగితే సరిపోయేదానికి నన్ను పంపాడే అన్నాడు రెండో నౌకరు. మరి ఈ కథలో మూఢులు అసలైన మూఢులెవరు? ఇదండి వాళ్ళ కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.